శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయ నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం భాగం అనుమానిక అధికరణంలో భాగం 7గా చెప్పుకుంటున్నాం. అయితే నిన్నటి 6వ భాగం ఒక్కసారి చర్చించుకుందాం. అంటే మరలా మరలా వింటేనే ఈ బ్రహ్మసూత్రాలు ఇది బాగా మనకి ఒంటికి పడుతుంది. ఇక్కడ శబ్దాలు అనేవి శాస్త్రకారులు 3 విధాలుగా విభజించారని, ఒకటి రూఢం, ఒకటి ఔగికం, ఒకటి యోగారూఢం అని. ఇలా కొన్ని శబ్దాల అర్థం ఎలా వచ్చిందో కూడా చెప్పడం కష్టం. అట్లాంటిదే తరుహ అనేది, తరుహు అనేది చెట్టు అని వచ్చింది. అలాగే వనం అంటే వనం వచ్చింది. ఇట్లాంటి పదాలు రూఢ పదాలు అంటారంట. ఇంకా అట్లా ఎంతో శ్రమపడి వీటికి కూడా ఉత్పత్తి చెప్పినా చెప్తారు అట్లా, కానీ అది ప్రసిద్ధం అయితే కాదని చెప్పేస్తున్నారు, ఖండించేస్తున్నారు అనమాట. ఇక్కడ ఇలాంటి పదాలు రూఢి చేత ఒక స్థిరమైన ఒక అలవాటుగా అలవాటు అవటాన్ని అలవాటైన పదాలని అలా రూఢి పదాలు అంటారంట. అర్థాలు అలా బోధిస్తాయి. ఇంకా మరికొన్ని శబ్దాలు అయితే ఏ విధంగా వచ్చిందో చెప్పవచ్చు. దాశరథి అని దశరథ కుమారుడని రాముడు, వాసుదేవ అని వసుదేవుని కుమారుడని, ఇట్లాంటి పదాలు ఔగికాలు అంటారన్నమాట. ఇంకా వీటిలోనికి అవయవాలకు అర్థం ఉంటుంది. ఎట్లా, ఒక పంకజం అంటే పద్మం అని, సరోజం అంటే పద్మం, ఇవన్నీ యోగారూఢ పదాలు అంటారంట. అంటే ఎందుకంటే పంకం నుంచి పుట్టింది కాబట్టి, అంటే సరస్సులో మట్టిలో పుట్టింది కాబట్టి అని వీటిని ఔగికార్థాలు అంటారంట. అదేమో ఔగికం, ఇదేమో యోగికార్థాలు అన్నమాట. ఇది యోగారూఢ అన్నమాట. ఇట్లాంటి పదాలు ఈ అలాగే నత్త ఇవన్నిటిని అనరు మళ్ళీ అని చెప్తున్నారు అనమాట. ఇదే నత్త నాచు వాటిని అటువంటి వాటిని ఎప్పుడు ఉపయోగించలేదు, పద్మాన్నే ఆ అర్థంలో సాధారణంగా ప్రయోగిస్తారని చెప్తున్నారు. అప్పుడప్పుడు కూడా మరొక అర్థంలో ప్రయోగించడం కూడా లేకపోలేదు అంటున్నారు, వేరే అర్థంతో కూడా ఉపయోగిస్తారంట. ఈ విధంగా ఈ విభాగం సాధారణంగా చేసింది. అపవాదులు కూడా ఉండవచ్చు. పరిభాష అనగా ఒక్కొక్క శాస్త్రంలో కొన్ని పదాలకు వాళ్ళు పెట్టుకున్న కొన్ని ప్రత్యేకమైన పేర్లు ఉంటాయి, పేర్లుగా పెట్టుకుంటారు. ఇప్పుడు చెట్టు అన్నదాన్ని ఒక్కొక్కళ్ళు అలా వేరుగా పెట్టుకుంటారు అన్న మాటకి అట్లా చెప్తున్నారు. అట్లాగే వాళ్ళు మనం ఇక్కడ అవ్యక్త శబ్దానికి సాంఖ్యులు ఏం పెట్టుకున్నారు, ప్రధానమని అర్థంగా నిర్ణయించుకున్నారు వాళ్ళు. అది వాళ్ళ శాస్త్రం వరకే పరిమితం, అంతే సీమితం అని. ఆ అర్థాన్ని వేదాలు నిర్ణయం చేసేటప్పుడు గ్రహించవలసిన పని లేదని భావం చెప్పారన్నమాట. వేదాల గురించి నిర్ణయం చేసేటప్పుడు వాటి గురించి చెప్పుకోవాల్సిన అంత గ్రహించవలసిన అవసరం లేదు. ఎవరి శాస్త్రంలో వాడు ఒక్కొక్క దానికి ఒక పేరు పెట్టుకుంటారని చెప్తారు. ఇది చాలా సార్లు మనం చాలా అట్లా చెప్తారు అని చెప్పుకున్నాం. ఇంక ఇప్పుడు 7వ భాగం నచేతి, ఇది అదే అని గుర్తించినంత వరకు క్రమం సమానంగా ఉన్నంత మాత్రం చేత అదే అర్థం గ్రహించడం జరగదు. గోవు ఉండే చాట అశ్వం ఉండటం చూసి ఇది గోవే అని మూఢుడు కానివాడెవడో నిర్ణయించడు కదా. ఇక్కడ ప్రకరణాన్ని పరిశీలించినప్పుడు పరుల చేత కల్పించబడిన ప్రధానం తెలియబడటం లేదు. ఎందువలనగా శరీర రూప రూపక విన్యస్త గృహీత వల్ల. ఇక్కడ రథ రూపంలో ఉంచబడిన శరీరం అవ్యక్త శబ్దం చేత గ్రహించబడుతుంది. ఎందువల్ల? ప్రకరణం వల్ల, పరిశేష న్యాయం వల్ల. దీని వెనకనే ఉన్న గ్రంథం ఆత్మ శరీరాదులకు రథిత్వ రథత్వాదులను కల్పించినట్లు చూపుతున్నది అని చెప్పుకుంటున్నాం. దీని గురించి వివరంగా చెప్పుకుందాం, ఇంకా ఇంతకాలం చాలు. ఏదైనా సరే ఇది అదే అని గుర్తించినంతవరకే ఒక క్రమం అనేది ఒక సమానంగా ఉన్నంత మాత్రం చేత అక్కడ అర్థం గ్రహించడం జరగదు. ఎందుకంటే ఎట్లా అంటే గోవు ఉండే చోట అశ్వం ఉందనుకోండి, రెండు ఒకే సైజులో ఒకే సమానంగా ఉన్నాయని అది గోవే అన్ని ఒక మూఢుడు ఎవరైనా కానివాడు ఎవడన్నా నిర్ణయించడు కదా. మూఢుడైతే నిర్ణయిస్తాడేమో, నువ్వు మూఢుడు కానివాడు ఎవరు నిర్ణయించడు కదా. అలాగే ఇక్కడ ప్రకరణాన్ని పరిశీలించినప్పుడు ఒక పరుల చేత కల్పించబడి, పరులు ఎవరన్నా దేనైనా కల్పించి ప్రధానం తెలియటం లేదంటే ప్రణయం తెలియటం లేదు. ఎందువల్ల అంటే ఒక శరీర రూపక విన్యస్త గృహీత వల్ల, అంటే వాళ్ళు వాళ్ళ శరీరంలో ఉన్నదాన్ని వాళ్ళు గుర్తించకుండా వాటిని అట్లాగే అనుకుంటం వల్ల. ఇక్కడ రథ రూపంలో ఒక రథం రూపంలో ఉంచబడిన శరీరం, మన శరీరాన్ని ఒక రథ రూపంలో ఉంచబడింది, అది అవ్యక్త శబ్దం చేత గ్రహించబడుతుందని. ఎందువల్ల అంటే ఒక ప్రకరణం వల్ల, ఏది పరిశేష న్యాయం వల్ల అని. దీని వెనకనే ఉన్న గ్రంథం అనేది ఒక ఆత్మ శరీరాదులకు రథిత్వ రథత్వాదులను కల్పించినట్టు చూపుతుంది. అదే కదా మనం బుద్ధ అర్జునుడు కృష్ణుడు అని చెప్పుకుంటాం కదా, మనం మన పరమాత్మ లోపలుండి నడిపిస్తున్నట్టు ఇవన్నీ చెప్పుకుంటాం కదా, ఇవన్నీ కూడా భగవద్గీతలో కూడా వస్తాయి కదా. అలాగే ఇక్కడ ఆత్మ శరీరాన్ని రథిత్వ రథత్వాలని కల్పించినట్లు చెప్తుందన్నమాట. మన శరీరాన్ని ఒక వాహనంగా నడిపించేవాడు అట్లా రథిత్వ రథత్వాదులుగా కల్పించినట్టు చూపుతుంది కదా అని చెప్తున్నారు అనమాట. ఎట్లయితే ఇక్కడ ఏం చెప్పారంటే ఒక రథ రూపంలో ఉన్న ఈ శరీరం అనేది ఒక అవ్యక్త శబ్దం చేత గ్రహించబడుతుందని చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ ఆత్మస్తు. రేపొద్దున మరి చెప్పుకుందాం.